Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. దావీదు గారు చిన్నతనమే బాలుడిగా ఉన్న సమయంలో దేవుడు దావీదు గారి పక్షమున ఉన్నారు. ఫిలిష్తీయుల యొక్క అధిపతి అయినటువంటి గొల్యాతు ఇశ్రాయేలీయుల మీదను విరజిమ్ముకున్న సందర్భంలో దావీదు గారి పక్షమున దేవుడే ఉండి యుద్ధమును జరిగించాడు. కనుక దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధులు ఉండలేరు. మనకు విరోధి ఎవడు అని అంటున్నాడు. అందుచేత దేవుడు మన పక్షమున ఉండి కార్యాన్ని సఫలం చేసే దేవుడై ఉన్నారు. మన కొరకు యుద్ధము ఆయనే జరిగించువారై ఉన్నారు. కనుక దేవుడు మన పక్షమున ఉన్నాడు గనుక విశ్వాసముతో ముందుకు సాగుదాం. మీ కొరకు ప్రార్థించే దేవుడు.